గొయ్యి ఉంది ఇక్కడ, గొయ్యిలో పడుతున్నాను.
నేను చూశాను.
అందరు లైట్లు అందరు లైట్లు అందరు లైట్లు అందరు లైట్లు అంటారు, సెల్ లైట్లు.
తమ్ముడు ఒకసారి వెనక్కుండన్నా, ఆగండి ఒకసారి వెనక్కుండు.
వెనక్కి వస్తే బాగా వస్తుంది ఫోటో.
మీరు ఆగండి అన్న, కరెక్టే. అన్న అన్న గోపి అన్న, గోపి అన్న, గోపి అన్న, ఓకే లైట్ ఆపు అది. గోపి అన్న లైట్ ఆపు, లైట్ ఆపు, వెనక్కి జరగండి.
జరగాలి.
నేను పెడతాను ఒకసారి.
వెనక్కి వస్తే కొంచెం జరగండి మరి.
అన్న పోయి గొయ్యి అది గొయ్యి.
ఇరవై ఐదు మంది
గొయ్యి ఉంది, గొయ్యి ఉంది.
అన్న ఒక నిమిషం.
మహేష్ గారు అడుగురావు
రైట్. ఈరోజు నారాయణపురం గ్రామంలో వ్యవసాయ పని నిమిత్తం వెళ్ళినటువంటి మీరందరూ కూడా, రైతులందరూ కూడా ఏదైతే వర్షాల బారిన పడి అలుగుపడి నీటి వరదకి తీవ్రమైన ఇబ్బందులు పడుతున్న సందర్భంలో, అదేవిధంగా లోతట్టు ప్రాంతాలకి మీరు ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ప్రవహించిన నీటికి తట్టుకొని మీరు ఎక్కడైతే ఎక్కడైతే సేఫ్ సైడ్ ఉంటుందో ఆ ప్రదేశాన్ని మీరు చేరుకోవడం జరిగింది.
ఓకేనా? కావాలా నీకు ఫోటో? పట్టుకో మరి గొడుగు.
కానీ కాస్త లేట్ అయిన కొద్దీ చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నప్పుడు మిమ్మల్ని రక్షించాలని తలంపుతో మరి నాకు ఏదైతే ఈరోజు మరి గుమ్మడివల్లి ప్రాజెక్టులో మూడు లాకులు వదలటం జరిగింది. దానిలో అక్కడ వాటర్కి ఫ్లో అవుతూ కొట్టుకుపోవడంతో రుద్రంకోట దగ్గర ఉన్నటువంటి అక్కడ ఒక వాళ్ళ అలుగు దగ్గర వాగు దగ్గర కారిపోయిందని చెప్పేసి నాకు మరి ఎమ్మెల్యే బాలరాజు గారు వారు నా దృష్టి తీసుకురావడంతో వారు ఇదే రూటున వెళ్తున్న సందర్భంలో ఈ రోడ్డున వాళ్ళు వెళ్తా ఉన్నారు. అక్కడ నా వాళ్ళు ఉన్నారు, మీరు ఖచ్చితంగా రెస్పాండ్ అని నాకు చెప్పమంటే అప్పటికప్పుడు నేను భద్రాచలం, అదేవిధంగా బూర్గంపాడు, అదేవిధంగా మొల ముఖ్యంగా మన అశ్వరావుపేట సిబ్బందిని కూడా సిద్ధం చేశాం. కానీ ఈ ప్రాంతానికి వెళ్ళే సందర్భంలో మీరు కూడా ఈ రూట్లో వెళ్తా ఉన్నారు. అదే కోణంలో అక్కడ ఎవరైతే వరదలు చిక్కుకొని ఉన్నారో వాళ్ళని రక్షించే దశలో మరి ఆ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వెంటనే స్పందించి అందులోకి మరి ఎమ్మెల్యే గారు త్వరితగతిన స్పందించి అక్కడ ఏదైతే వారి ప్రాంతంలో ఉన్నట్టు వాళ్ళు రక్షించే దశలో వాళ్ళు చేస్తున్న చర్యలో భాగంగా వారి ప్రాంతానికి పోలవరం ఎమ్మెల్యే గారు వాళ్ళ ప్రాంతానికి ఉన్నటువంటి ఎవరైతే చిక్కుకున్నారో వాళ్ళని రక్షించిన ఆలోచనతో వెంటనే ఆ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే హెలికాప్టర్ ఏర్పాటు చేయడం జరిగింది.
మహేష్ గారు
అదే కోణంలో వారు వెంటనే నా దృష్టి తీసుకొచ్చారు. బావగారు మరి ఇక్కడ కూడా కొంతమంది నారాయణపురం ప్రాంతంలో కూడా కొంతమంది చిక్కుకున్నారంటే వెంటనే నాకు కూడా మీరు ఆ ఫెసిలిటీ కల్పించమని చెప్పేసి నేను వెంటనే వారిని కోరటం జరిగింది. తదనుగుణంగా అక్కడ కలెక్టర్ గారితో కూడా మన రాష్ట్ర ప్రభుత్వ మరి మినిస్టర్ గారితో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో, తుమ్మల గారితో వెంటనే మాట్లాడి, అలాగనే మన ఎస్పీ గారు అలానే కలెక్టర్ గారు కూడా వెంటనే వీరందరూ కూడా ఒక మమేకంతో మరి వీళ్ళ మేమందరూ కూడా రక్షించడం జరిగింది. ఈ కోణంలో అత్యవసర పరిస్థితిలో మరి పక్కనే వారి ప్రాంతంలో పోలవరం ఎమ్మెల్యే గారు వారి ప్రాంతంలో ఉన్నట్టు వారు రక్షించే దశలో తీసుకొచ్చినందుకు మరి మన ప్రాంతంలో త్వరితగతిన వారు తక్షణమే స్పందించి మరి నా ప్రాంత ప్రజలను మీరు కాపాడినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎందుకంటే నేను వెంటనే మిమ్మల్ని రక్షించాలని ఒక పక్క గజీతకాలు తెప్పించిన, ఒక పక్క మరి అక్కడ మరి చిన్న బోటు కూడా తెప్పించిన, కానీ అక్కడికి వెళ్ళలేని పరిస్థితి, అక్కడికి వెళ్ళలేని పరిస్థితి కాబట్టి ఆ ప్రవాహానికి తట్టుకోలేదు. వెంటనే మనకి వెంటనే పక్కన ఉన్నటువంటి వారు మనకి చాలా సేవలు అందించారు. వారికి మనం మన తరపున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎందుకు ధన్యవాదాలు చెప్పాలంటే మనం వెంటనే కాల్ చేసినాం. హైదరాబాద్ నుండి రావడానికి వన్ అవర్ టైం పడుతుంది ఇక్కడికి హెలికాప్టర్ వన్ అవర్ సుమారు పడుతుంది. కానీ అది రావడానికి మళ్ళీ మనం ఒక పొద్దుపోతే చాలా ఇబ్బంది పడే అవకాశం జరుగుతుంది. కాబట్టి వెంటనే వారు స్పందించినందుకు వారికి ప్రత్యేకంగా నా తరపున, మీ తరపున, మన నియోజకవర్గ ప్రజల తరపున, ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మీరందరూ కూడా సరే, మనం కూడా వెంటనే సమయం అయిపోయినది, రావడం కుదరదని చెప్పేసి మరి ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడితే వెంటనే మళ్ళీ మేము మళ్ళీ దాన్ని సార్ మీరు వెంటనే మళ్ళీ మా కలెక్టర్ గారితో మాట్లాడండి, మళ్ళీ ప్రభుత్వంతో మీరు చర్చలు జరపమంటే మళ్ళీ నేను వెంటనే ఆ రాష్ట్ర ప్రభుత్వంతో మరి మాట్లాడటం, అక్కడ కలెక్టర్ గారితో మళ్ళీ మాట్లాడటం, మళ్ళీ కాస్త మనకు వెసులుబాటుని నాకు ఇచ్చినందుకు నాకు ఇచ్చినందుకు ఆ రాష్ట్ర ప్రభుత్వ కల రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా అక్కడ కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఆగండి ఆగండి ఒకసారి.
అలానే.